ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కేవలము ఆ దేవునికి మాత్రమే చెల్లునుగాక. ఈరోజు మీ ముందు ఒక అంశాన్ని, ఒక పదాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, మనమందరం కూడా ఉదయం నిద్ర లేవగానే లేదా ఉదయం ఎక్కువగా మనం ఏ భాగాన్ని చదువుతామంటే కీర్తనలను ఎక్కువగా మనం చదువుతూ ఉంటాం. ఎందుకంటే మనకు అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా దేవుని ఏ విధంగా స్తుతించాలి, దేవుని ఏ విధంగా ఆరాధించాలి అనే విషయాలు మన కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు దావీదు ద్వారా ఇంకా ఇతరుల భక్తుల ద్వారా మనము నేర్చుకోగలుగుతాము. ఆ కీర్తన చదువుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా కీర్తనలు పరిశీలన చేస్తూ ఉంటే ఒక పదము కనబడుతుంటుంది. అదేంటంటే సెలా అనే పదము కనబడుతుంది. సెలా అనే పదాన్ని మనము కీర్తనలో ఒక్కొక్క వచనం ప్రక్కన రాయడము మనం అందరం కూడా చూడగలము. జాగ్రత్తగా మనం కీర్తన చదువుతూ ఉన్నప్పుడు ఆ పదాన్ని మనము గమనించాలి. సెలా అంటే అర్థము ఏమిటి? ఈ సెలా అనే పదము పరిశుద్ధ గ్రంథంలో మనము డెబ్బై నాలుగు సార్లు మనము చూడగలము. We can see this word seventy four times. డెబ్బై నాలుగు సార్లు చూడగలం. అంత మాత్రం ఈ కీర్తనలో డెబ్బై ఒకటి సార్లు మనము సెలా అనే పదాన్ని చూడగలము. మిగతా మూడు పర్యాయం ఎక్కడ చూడగలమంటే హబక్ హబక్కూకు గ్రంథంలో మిగతా మూడు పర్యాయంలో మనము చూడగలము. అసలు ఈ సెలా అనే పదానికి అర్థము ఏమిటి? సెలా అనే పదానికి అర్థము ఏమిటంటే, ఈ సెలా అనేది ఒక హిబ్రూ వర్డ్, ఒక హిబ్రీ పదం అన్నమాట. దానికి అర్థము ఏమిటంటే to pause, to meditate, to exalt. అంటే ఎక్కడైతే మన కీర్తనలు చదువుతూ ఉన్నప్పుడు సెలా అనే పదం మనకు కనబడుతుంటుందో అక్కడ మనము కొంత ఆగి ఆ ముందుగా చదివిన మాటను ధ్యానం చేసి దేవుణ్ణి మనము ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సెలా అనే పదానికి అర్థం ఏమిటంటే to pause, to meditate, to exalt. అంటే దేవుడు మన జీవితాల్లో చేసిన మేలును బట్టి కొంత సమయము తీసుకుని వాటిని ధ్యానించుకుంటూ, వాటిని మనము నెమరు వేసుకుంటూ ఆ పొందుకున్న మేలును బట్టి దేవుణ్ణి మనము హెచ్చించాలని, దేవుణ్ణి మనం ఘనపరచాలని, దేవుణ్ణి మనం కీర్తించాలని, దేవుణ్ణి మనము ఆరాధించాలని, దేవుణ్ణి మనం స్తుతించాలి అని ఈ సెలా అనే పదం యొక్క అర్థాన్ని మనము చూడగలం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఏ ఒక్క పదము కూడా it's not human, లేకపోతే ఇది ఒక మనిషి ద్వారా రాయబడినది కాదు. It's not human inspiration, the మానవుని యొక్క ఇన్స్పిరేషన్ ద్వారా రాయబడింది కాదు, కానీ ఒక divine inspiration, holy God inspiration ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రతి పదము కూడా వ్రాయబడింది. అందుకే మనం పేతురు పత్రిక చూసినప్పుడు ఒక చక్కని మాటను చూడగలం మనము. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం ఈ విధంగా చూడగలము. Second Peter chapter one verse twenty one. ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ ఏ పదం ఉన్నప్పటికీ కూడా అది ఒక మానవుని యొక్క ప్రేరేపితం ద్వారా వ్రాయబడింది కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన భక్తులకు ప్రేరేపించి ఈ మాటలు వ్రాయించారు. అందుకే పరిశుద్ధ గ్రంథం మరొక చోట చూడగలం మనము. పరిశుద్ధ గ్రంథం నుంచి ఈ గ్రంథం నుంచి ఒక సున్నా అయినా మనం తీయకూడదు, ఒక పొల్లు అయినా కూడా మనము తీయకూడదు. ఈ పరిశుద్ధ గ్రంథంలో దేనిని మనము యాడ్ చేయకూడదు, అంత మాత్రం కాకుండా దేన్ని మనము రిమూవ్ చేయకూడదు. పరిశుద్ధ గ్రంథంలో ప్రతి పదానికి కూడా ఒక అర్థం అనేది ఉంది. ఈ రోజున ఈ మాటను బట్టి నీవు ఈ సెలా అనే పదాన్ని బట్టి నీవు నేను ఏమి గమనించాలంటే, ఈ రోజున కొంచెం సమయం ఆగి దేవుడు మన జీవితాల్లో చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించబద్ధులంగా ఉన్నాము, దేవుని ఆరాధించబద్ధులంగా ఉన్నాము, దేవుని గణపరచవలసిన వారంగా నీవు నేను ఉన్నామని ఈ రోజున ఆ కీర్తన గ్రంథంలో వ్రాయబడిన ఆ సెలా అనే పదము మనందరికీ కూడా ఒక ఆత్మీయమైన సత్యాన్ని నేర్పిస్తుంది. కాబట్టి ఈ రోజున ఆ పదము నుంచి మనం నేర్చుకున్న దేవుణ్ణి చేసిన మేలును కొంచెం ఆగి జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాము, దేవుని ఆరాధిద్దాము, దేవుని యొక్క నామాన్ని గణపరుద్దాము. అటువంటి కృపను ఈ మాటలు వింటున్న మనందరికీ ఈ సమయంలో దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.